హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. తాళం తీసే ఉంది పింకీ. లక్కీనైతే కట్టేసి ఉన్నానండి, నాకు పని ఉందని చెప్పి. దాన్ని మాకైతే కరెంటు కూడా లేదు, నిన్న లేదు, ఈరోజు లేదు. మరి ఎప్పుడు వస్తుందో తెలియదు కరెంటు. ఇంకా నేనైతే Egg కర్రీ చేద్దామని చెప్పి కోడిగుడ్లు అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఒలుస్తున్నా ఇప్పుడే. ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. టొమాటోలు అయితే లేవు, ఏంటంటే కూరగాయలు అయిపోయినాయి. నిన్న చెప్పాను కదా నేను కూరగాయలు అయిపోయినాయి అని చెప్పి. ఇంకా మా ఆయన ఎప్పుడు తెస్తాడో తెలియదు, అందుకని నేను సేఫ్టీగా నిన్న క్యారెట్ అయితే పిల్లలకి కట్ చేశాను, పొద్దున్న చేసి పెట్టా. ఇంక ఇప్పుడు కూడా కొంచెం క్యారెట్ ఉంచి కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే ఇప్పుడే పెట్టుకున్నా, మళ్ళీ కట్ చేసి పెట్టుకున్నా. క్యారేజీకి ఇబ్బంది ఉండకూడదు కదా, మళ్ళీ పిల్లల క్యారేజీకి ఇబ్బంది ఉండకూడదు కదండి, అందుకని చెప్పి వాళ్ళకి తీసి పెట్టా పక్కకి. ఇంకా రేపు మన భోజనానికి అప్పుడు చూసుకోవచ్చు, అప్పట్లోపు కూరగాయలు తెస్తాడులేండి. ఇంకా అందుకే నిన్న ఏం చేసా, 4 టొమాటోలు ఉన్నాయి, నిన్న టొమాటో పప్పు చేసేసా, 2 పూట్ల వచ్చేలాగా క్యారేజీకి కొంచెం వచ్చేలాగా అలా చేసేసా. ఇంక ఈరోజు క్యారెట్ ఫ్రై, రేపటికి కూడా మా పిల్లలకి క్యారేజీలో ఉంచా. ఇలా చూసి చూసి చేసుకోవాలండి లేడీస్ అన్నాక. కూరగాయలు 3 సార్లు వచ్చేవేంటో, 2 సార్లు వచ్చే కూరగాయలు 3 సార్లు వాడుకోవచ్చు అప్పుడు. ఇంకా అందుకని చెప్పి ఆనియన్స్ ఒక్కటే కట్ చేసా. ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదండి నేను, నాన్ వెజ్ చేసుకున్నప్పుడు వేసుకుంటా. మిగతా అప్పుడు ఏంటంటే ఇలా పీసెస్ కట్ చేసి అల్లము ఇంకా తెల్లగడ్డ కొంచెం దంచి ఇలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వేసుకుంటాను అన్నమాట మిగతా కూరలకన్నిటికీ. ఇంక ఇద్దండి ఆనియన్స్ ఒక్కటేనమాట ఈరోజు కోడిగుడ్డు కర్రీ. కోడిగుడ్డు ఈజీగా ఒలవాలంటే కొంచెం సేపు అలా చిన్నగా తట్టేసి రౌండ్గా పూర్తిగా కాసేపు ఇలా ఇలా అన్నామనుకోండి కోడిగుడ్డుని, ఆ తోలు త్వరగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేసిద్ది అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ టెక్నిక్, నేనైతే ఇలానే వాడతా.
ఎందుకో నేను ఒలిచాక కూడా కొంచెం వాటర్ వేసి కడుక్కుంటానండి, నాకెందుకో ఇష్టం ఉండదు లేదంటే.
ఆరోగ్యం మాట్లాడుతున్నాను.
మా లక్కీ గాడికి మూలు కూడా ఎక్కువైపోయిందండి. మరి మీ కర్రీ ఏంటండి నైట్ డిన్నర్లోకి? ఇవైతే డిన్నర్లోకే Egg కర్రీ. అన్నం తినే పని అయితే తిను పింకీ, పప్పు ఉంది, అన్నం ఉంది. ఈ మధ్య అయితే మా పింకీకి స్నాక్స్ అనేది పెట్టట్లేదండి, ఒక వారం నుంచి పెట్టట్లేదు. ఇంకా అన్నమే తినమని చెప్తున్నా ఈవినింగ్ టైంలో కూడా. ఎందుకు అవి కూడా డబ్బులు దండగే కదండి జంక్ ఫుడ్ అంటే. పాపం చిన్నది కదా మొన్నటి వరకు అని చెప్పి ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పి బయటే ఈవినింగ్ ఏదో ఒకటి ఇప్పించేవాళ్ళం, లేదా వీలైతే అన్నం తినేది. ఇప్పుడు పెద్దదే కదా ఇంకెందుకు, అందుకే ఈవినింగ్ టైంలో అన్నం తినేయమని చెప్తున్నా. మర్చిపోయాయి కోడిగుడ్లు ఒలిచేలోపు ఆనియన్స్ ఏగుతాయి కదండి, నాకు తట్టనే లేదు. కూరగాయలు తెచ్చేలోపు హస్బెండ్ కొంచెం ఇబ్బంది పడే లేడీస్ ఉంటారు, తెలివిగా ఆలోచించండి. వాళ్ళు తెచ్చేలోపు ఇక్కడ 3 రోజులకి సరిపడా ఉండే కూరగాయల్ని మనం 4-5 రోజులకి వాడేలాగా ముందుగానే మైండ్లో ప్రిపేర్ అయిపోవాలి. మాకైతే కరెంటు లేదండి, నిన్న కూడా లేదు చాలాసేపు, ఇప్పుడు కూడా లేదు, మరి ఎప్పుడు వస్తుందో తెలియదు, అందుకే చీకటిగా ఉంది. కానీ ఇక్కడ కిటికీ ఉంది కదా, మాకు కొంచెం గాలి వస్తూ ఉంటుంది. మా లక్కీ పెద్దోడైపోయాడు కదా, 1.5 నెలకే మేము తెచ్చుకొని ఒక 60 రోజులు అయినట్టుంది, 2 నెలల 1.5 నెల అండి కరెక్ట్గా. రేపు 5వ తారీఖుకి 2 నెలలు పూర్తయిద్ది. 5వ తారీఖు తెచ్చుకున్నాము జూన్. రేపు ఆగస్టు 5వ తారీఖుకి 2 నెలలు పూర్తయిద్ది మా లక్కీగాడు వచ్చి. చూడండి 2 నెలలకే కొంచెం పెద్ద అయిపోయాడు వాడు. ఇంక అందుకే గోల ఎక్కువ చేస్తున్నాడండి బాగా. కాళ్ళ దగ్గర తిరుగుతూ మా ఫ్యాంట్లు అవి లాగుతూ పిల్లలు గోర్లేసి రక్కుతున్నాడు లక్కీగాడు. ఇంక అందుకే కట్టేశా. అస్సలు 5 నిమిషాలు కూడా కుదురుగా ఉండట్ల, చిన్నది కదా కొంచెం హుషారు ఉంటుంది చిన్న కుక్క పిల్లలకి.
అందుకే ఇప్పుడు కూడా కట్టేశాను. పొద్దునైతే కాసేపు బయట కట్టేశానండి. ఇల్లు చిమ్మి తుడుస్తున్నాను అనమాట. ఇల్లు తుడిచేటప్పుడు మళ్ళీ లక్కీగాడు ఎందుకులే అని చెప్పి పంచలో కట్టేశా. నేనేం రోడ్డు మీద కట్టేయలేదుగా, పంచలోనేగా. పంచలో కట్టేసిన వాడు గోల గోల చేశాడు పొద్దున. ఇంకా కర్ర తీసుకొని బెదిరించేసరికి సైలెంట్ అయ్యాడు. నేను రోడ్డు మీద కట్టేశానా ఏడేగా అని చెప్పి అరిచేసరికి సైలెంట్గా కూర్చున్నాడు నేను ఇల్లు తుడుచుకునే వరకు. ఇక మా తేజుగాడు 10th class కదండి, లేటుగానే వస్తాడు. 7 అవుతుంది తను వచ్చేసరికి, 6:30 7. ఇదోండి ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు, అల్లము, తెల్లగడ్డ, కరివేపాకు. సింపుల్గా అయిపోతుంది. ఇంకా పసుపు సాల్ట్ వేసి బాగా ఆనియన్స్ వేగేలాగా మగ్గించుకుంటే తర్వాత కారం, గరం మసాలా వేసుకోవచ్చు. ఒకసారి ఏంటోనండి మైండ్ ఆబ్సెంట్గానే ఉంటుంది ఎంత లేదన్నా. అవి మన రోజు విధుల్లో ఉండే సమస్యలు. ఒక రోజులో మనకి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఎదురైనా మైండ్ కొంచెం ఆబ్సెంట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. కరెంటు లేదు కదా, ఎప్పుడు వస్తుందో తెలియదు, అందుకే వంట చేసేస్తున్నా. మళ్ళీ చీకటి అయితే ఎట్లా అండి, వంట చేసుకోవడానికి కుదరదు కదా, అందుకే ఇప్పుడే చేసేస్తున్నా. ఏమండి అన్నీ మిక్స్ చేసుకున్నా, పసుపు సాల్ట్ వేసి కాసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం బాగా ఆనియన్స్ మగ్గేలాగా కొంచెం ఒక 10 నిమిషాలు ఉడికి ఉంచుకుంటే తర్వాత కారం గరం మసాలా వేయొచ్చు. కొత్తిమీర అయితే లేదు.
ఇంకా కోడిగుడ్లు అయితే ఆయిలు, సాల్ట్, పసుపు వేసి కొంచెం సేపు అయితే వేగించుకుంటానండి. అట్లానే వేస్తే నీసు వాసన వస్తాయి. కొంచెం ఇలా చేసుకుంటే బాగుంటుంది. కారం అయితే ఇంకా వేయలేదు, అప్పుడే వేస్తే కోడిగుడ్లు వేగవు. కారం వేయడం వలన ముందుగానే మాడిపోతూ ఉంటాయి. ఇంక ఈ ఆనియన్స్ కూడా మగ్గేలోపు ఆ కోడిగుడ్లు కూడా కాస్త వేగుతాయి. ఈ కోడిగుడ్లు కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒలిచేసుకోవాలి, లేదంటే కొంచెం చల్లబడితే రావండి తోలు సరిగా, తొందరగా రాదు. ధర్మం శరణం గచ్ఛామి, దానం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, దానం శరణం గచ్ఛామి. కన్నవారికి కాని వారమై, ఉన్న ఊరికి దూర దూరమై, ఎన్ని గడపలు ఎక్కాము, ఎన్ని కాళ్ళకు మొక్కాము. అభాగ్యులం అనాథలం, అభాగ్యులం అనాథలం, ధర్మం శరణం గచ్ఛామి, దానం శరణం గచ్ఛామి. ఈ పాట చాలా బాగుంటుందండి, కమల్ హాసన్ మూవీలో అనుకుంటా, గుర్తులేదు సరిగా. ఈ పాట అయితే చాలా బాగుంటుంది. చాలామంది తల్లిదండ్రులు బతికి ఉండంగానే వాళ్ళల్లో వాళ్ళు ఏదో ఒక గొడవలు క్రియేట్ చేసుకొని, గొడవలు పెట్టుకొని మరి పిల్లల్ని అనాథల్ని చేస్తున్నారండి. ఆల్రెడీ అనాథలైపోయి రోడ్డు మీద బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. మరి తల్లిదండ్రులు బ్రతికి ఉండంగానే ఏమి అంత ఇది పట్టి పిల్లల్ని అనాథలు చేయాలనో ఇబ్బంది పెట్టాలనో చూస్తారు. పాము తన పిల్లల్ని తానే తింటుంది చూడండి, ఆ టైపులో. ఆల్రెడీ అనాథలు ఉన్నారు ప్రపంచంలో, సపరేట్గా ఏం చేయక్కర్లేదు కదా తల్లిదండ్రులు.
అయిన దానికి కాని దానికి బయటవి తీసుకొచ్చో ఇంకేదైనా సమస్యలో ఇంట్లో పిల్లల వరకు తీసుకురాకూడదు. ఏమంటారు? అందుకే నాకు ఈ పాట అంటే చాలా ఇష్టం అండి. కానీ పాడాలా వద్దా, పాడాలా వద్దా, ఈ పాట కొంచెం మన 90s వాళ్ళంటే ఇష్టపడతాం, కానీ ఈ జనరేషన్ వాళ్ళు ఈ సాంగ్ విన్నా నవ్వుకుంటారు. అందుకని నేను ఇప్పుడు దాకా పాడలా. నాకు ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం అండి. మన కాళ్ళు చేతులు బాగున్నంత కాలం పిల్లల్ని ఇబ్బంది పెట్టకూడదు. మనమేం కుంటి వాళ్ళం గుడ్డి వాళ్ళం కాదు కదా, మనం కూడా మన పిల్లల్ని కని మరీ అనాథల్ని చేయడానికి దేవుడు అన్ని అవయవాలు సరిగ్గానే ఇచ్చాడుగా. కళ్ళు, చెవులు, ముక్కు, మూతి, కాళ్ళు, చేతులు. కష్టపడి ఎలాగో ఒకలాగా పిల్లల్ని పోషించుకుంటూ వెళ్ళడమే. అయిన దానికి కాని దానికి పిల్లల భవిష్యత్తులు, పిల్లల జీవితాలు పాడు చేయకూడదు. ఎందుకంటే ఒక్క నిమిషం అండి, కోడిగుడ్లు అయితే ఇవిగోండి వేగాయండి ఉప్పు పసుపులో. కొంచెం కారం కూడా చల్లుతున్నా. ఇవైతే పక్కన పెట్టుకుంటా. ఇంక ఇవి కూడా అండి ఆనియన్స్ పచ్చిమిర్చి కొస్త వేగాయి, కారం వేస్తున్నా. చూసుకొని వేసుకోవడమే. పచ్చిమిర్చి చీలికలు ఆల్రెడీ ఉన్నాయి కదా. మేము చెప్పా కదండి, మేము మరీ ఓవర్ కారం అయితే తినము. ఇంక ఇదే గరం మసాలా అండి, కొంచెం ఒక పావు స్పూన్ అంతే. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు, కానీ ఏవైనా కానీ మన బిహేవియర్లు కావచ్చు, వంటలో వేసే మసాలాలు కావచ్చు, కొంచెం ఎక్కువైతే మాత్రం పొరపాటేనండి. లిమిట్స్ దాటి ఏది చేయకూడదు. ఇంకా తల్లి తండ్రి అంటారా, మీ వెనక పిల్లలున్నారు అన్నది ఆలోచించుకుంటూ మైండ్లో పెట్టుకొని లిమిట్గా చేయాలి ఏదైనా. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు రూపాయి రూపాయి జాగ్రత్తగానే ఖర్చు పెట్టాలండి ఎంతైనా. ఎందుకంటే మరి ఎవరు కనమంటారు ఆడపిల్లల్ని? వాళ్ళు మనల్ని నమ్మే కదా, మనం నమ్మకంతోనే కదా కనేది ఆడపిల్లల్ని. ఉన్న దాంట్లోనే ఒక రూపాయి వాళ్ళకి అనుకోవాలి.
ఆపేసానండి కోడిగుడ్లు అయితే వేగాయి. ఇద్దండి వేగాయి బాగా కోడిగుడ్లు ఎర్రగా. ఇంక ఇవి కూడా కాస్త వేగితే ఇంక దాంట్లో కలుపుకుంటాను. కొంతమంది తాగుబోతులు ఇంకెవరైనా కానివ్వండి, జూదాలు ఆడేవాళ్ళు డబ్బులు అనవసరంగా పాడు చేసేస్తుంటారు. ఇంట్లో భార్య వాళ్ళ ఈ గోల్డ్ అవి తీసుకెళ్ళడం కానీ, ఉన్నవి అయిపించడం కానీ. ఇప్పుడు గోల్డ్ రేట్ ఎలా ఉందండి? ఒక ఆడపిల్లని పంపించాలంటే ఎంతో కొంత పెడితేనే వెళ్ళిద్ది అవతలకి. మరి ఫ్రీగా ఏం తీసుకోరు కదా ఆడపిల్లని. ఫ్రీగా తీసుకొని హారతి పడుతూ మన ఇంటి ఆడపిల్లని హారతి పడుతూ ఏం చూస్తారా? ఇంకా అందుకని మనం ఎంత జాగ్రత్త పరుచుకుంటే అంత మంచిది. ఇప్పుడు ఉన్న రేట్లలో, పెరిగిన రేటుల్లో అన్నిట్లో కూడా గోల్డ్ అయితే అస్సలు కొనలేమండి. మిడిల్ క్లాస్ వాళ్ళు, లో బిలో క్యాస్ట్ వాళ్ళంతా కూడా అస్సలు కొనలేము. ఇంకా ఉన్నదే 1 గ్రామ్ కావచ్చు, 2 గ్రాములు కావచ్చు, ఒక సవర కావచ్చు, అవి జాగ్రత్త పరుచుకుంటేనే రేపు ఆడపిల్లకి పెట్టి పంపించగలం. ఓ ఉంది కదా మన అవసరానికి, మన కష్టాలు వస్తూ ఉంటాయి, అవి తట్టుకొని నిలబడాలి ఎట్లాగొట్లా. అంతేగాని అవి వెళ్ళాయి అంటే మనకి రావు కూడా, కొనలేము, లేని పరిస్థితి ఉంటుంది. నేను అందుకేనండి నాకున్న 2 వస్తువులు కూడా, నాకు ఉంది కూడా ఎక్కువ లేదు, 2-3 వస్తువులు చిన్నవి ఉన్నా నేను మా పింకీకి అనే అనుకుంటానండి ఎప్పటికీ కూడా. ఎంత కష్టం వచ్చినా, ఎంతమంది కాకులు గద్దల్లాగా పొడిచినా ఆ 2 వస్తువులు నా బిడ్డ కోసం నేను కాపాడుతూనే వచ్చా ఇన్ని రోజులు. పోగొట్టుకున్న నాళ్ళు పోగొట్టుకున్నానండి తెలియక. ఇప్పుడు మాత్రం ఉన్న పరిస్థితిలో మా పింకీ తర్వాతే ఏదైనా అన్నట్టు అవి కాపాడుకుంటూనే వస్తున్నా. ఏంటంటే రేపటి రోజున ఎలా ఉంటుందో పరిస్థితి, మనం కొనగలమా లేదా మనకైతే తెలియదు కదా. ఇదండి ఆనియన్స్ వేగాయి, ఇంకా కోడిగుడ్లు కూడా వేసుకున్నానండి. ఇంకా సిమ్లో పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు, ఇంకొక 2 నిమిషాలు ఆగితే అయిపోతుంది.
అందుకేనండి మా పింకీ కోసం అయితే చాలా మాటలు పడ్డాను నేను, చాలా అనుభవించాను ఉన్నమాట. ఎవరు ఎన్ని మాట్లాడుతున్నా నాకున్న చిన్న చిన్న 3 వస్తువులు మాత్రం మా పింకీకి అలానే పెట్టాను. 3-4 సంవత్సరాల నుంచి నాకు కొంచెం స్ట్రగుల్స్ వస్తూనే ఉన్నాయి. అయినా కానీ ఓర్చుకుంటూ ఓర్చుకుంటూ అవి మొయ్యాలంటే కూడా ఒంటి మీద ఎంత భారంగా ఉంటుందోనండి. వచ్చే కష్టాలకి అవి ఒంటి మీద మనం గట్టిగా పట్టుకొని మన ఒంటి మీద భారం మొయ్యాలన్నా చిన్న చిన్న వస్తువులు కష్టమే. అందుకే నేనైతే చెప్తున్నా కదా, మాకేడు తిరిగి కొంచెం పిల్లలు పెద్ద అయ్యే వరకు వస్తూనే ఉంటాయండి సమస్యలు. అందుకే నాకున్న చిన్న వస్తువులు కూడా ఇది కరెక్ట్ కాదు, మిడిల్ క్లాస్ వాళ్ళు అనుభవించేవి వేరేగా ఉంటాయి, మనం వేసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి అవి కూడా నేను మా అమ్మకే ఇచ్చి పంపించాను. ఏంటంటే మన దగ్గర ఉంటే సేఫ్ కాదు, మనకుండే ఏమైనా సమస్యలు వస్తూ ఉంటాయి కదా అనేసి నేను మా అమ్మకి ఇచ్చి పంపించా, తన దగ్గరే ఉంచమని చెప్పి. ఎప్పటికైనా మా పింకీకి ఉపయోగపడాలి కదా. ఇటు తిరిగి ఇటు చూసేలేకే బంగారమే రేటు పెరుగుతుంది కానీ డబ్బులేం పెరగవండి. ఎప్పటికీ రూపాయి రూపాయిగానే ఉంటుంది. మీకు 10,000, ఇప్పుడు 10,000 ఉన్న వస్తువు మ్యాక్సిమం ఇప్పుడు 10,000 ఉన్న వస్తువు రేపటి రోజున మా పింకీ పెద్ద అయ్యే వరకు లోపు, అంటే 10 సంవత్సరాలు అయితే ఆడపిల్లలు పెద్ద అయిపోతారండి. ఇప్పుడున్న కోళ్ళు తింటున్నారు, చికెన్లు అవి ఇంజక్షన్లు వేసినవే, పంటలు కూడా మందులేసి పండించేవే. లేడీస్కి గ్రోతింగ్ ఎక్కువైపోతుంది ఆడపిల్లలకి. 10 ఏళ్ళు ఇటు తిరిగి ఇటు చూసేసరికి వచ్చేస్తుందండి. ఏం మన బాల్యం నుంచి మనం ఈ వయసుకి రాలేదా? మన బాల్యం వయసుకి మన పిల్లలు రాలేదా? అందుకే ఇది సేఫ్ కాదు అని చెప్పి నేనైతే నాకున్న చిన్న చిన్న 3 వస్తువులు కూడా నేను మా అమ్మకై ఇచ్చి పంపించానండి ఈరోజు. వస్తూనే ఉంటాయి కదా సమస్యలు, అవి ఒక భారంగా అనిపిస్తున్నాయి నాకు, ఒంటి మీద మోస్తున్నా ఒక భారంగా ఉంది నాకు. ఇప్పుడు 10,000 అయితే మా పింకీ పెరిగే టైంకి ఒక 10 ఏళ్ళ తర్వాత ఎంత ఉంటుందండి అదే వస్తువు? ఇప్పుడున్న 50,000 రూపాయల వస్తువు మా పింకీ పెరిగే టైంకి ఏ 2 లక్షలు ఉంటుంది. మనం కొనగలిగిన స్థాయి వాళ్ళం ఏం కాదు కదా. ఇంకా అందుకే మన పిల్లలు బాగుంటే చాలు. మనది అయిపోయింది కదండి, ఇద్దరు పిల్లలు, సంసారం, 15 సంవత్సరాలు, ఇంకా మనకెందుకు? నా పింకీ బాగుంటే చాలు అనేసి నేను ఆలోచన చేశానన్నమాట. మరి నా ఆలోచన ఎలా ఉందో మీరు నా వీడియో కనుక స్కిప్ చేయకుండా చూసినట్లయితే కామెంట్లో పెట్టండి అబ్బా, సరైన ఆలోచన కాదా?
అంతే కదా. ఇప్పుడున్న 50,000 రూపాయల వస్తువు మా పింకీ పెరిగే టైంకి 8 ఏళ్ళు, 7-8 ఏళ్ళలో పెద్దదైపోతుంది కదండి. ఆడపిల్లలు అలా ఉన్నారు. 50,000 రూపాయల వస్తువు అప్పుడు ఎంత ఉంటుంది? 2.5 లక్షలు ఉంటుందో, 2 లక్షలు ఉంటుందో బంగారం కొనాలంటే. నేను ఇలా చాలా ఓర్చుకున్నానండి. ఒక 5 సంవత్సరాల నుంచి అయితే నాకు విపరీతంగా ఏదో ఒకటి సమస్య వస్తూనే ఉంది. దేవుడు నలగొడతాడు చూడండి, ఎంత అనుభవిస్తావో, ఎన్ని కష్టాలు అనుభవిస్తావా నేను టెస్ట్ చేస్తానన్నట్టు అలా 5 సంవత్సరాల నుంచి నన్ను నలగొడుతూనే ఉన్నాడు. అయినా కానీ నాకు భగవంతుడు నాకు మంచి చేస్తూనే వచ్చాడు. ఇటు పక్క ఏదో ఒకటి నాకు సమస్య ఇస్తున్నా, ఒక పక్క నాకు ఏదో ఒక మంచి చేస్తూనే ఉన్నాడు. అయిపోయిందండి కోడిగుడ్డు కర్రీ అయితే. లైట్ లేదు ఏమనుకోకండి అబ్బా. ఇద్దండి కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా చేసేసుకున్నాను ఆనియన్స్తో. ఇంకా కరెంట్ లేదు కదా, ముందుగానే వంట చేసుకుంటే సరిపోతుందిగా. ఇంక ఇక్కడ ఏమైనా అడ్డం పెట్టాలండి, కరెంటు ఎక్కువగా ఉండట్లా 4 రోజుల నుంచి. ఇంకందుకని ఏసీ కూడా లేదు కదా, పాడైపోయింది కదా. ఫ్యాన్ ఏమో అంతంత మాత్రం తిరుగుతుంది, అది ఉందామా వద్దా అన్నట్టు. నేను అందుకని కిటికీలు తీసుకున్నా. కిటికీల్లో నుంచి అయితే మాకు గాలి వస్తుందిలేండి. రాత్రులు రావట్లా ఎక్కువ గాలి, కొంచెం వెచ్చగాలే వస్తుంది. ఎంతైనా ఇప్పుడు ఎక్కడున్నాయండి చలి వర్షం. మనప్పుడు 90స్లో మనం ఎంత ఎండలు ఎప్పుడు చూసామండి. మరి ఇప్పుడు జనరేషన్ పిల్లలు మరి కనీసం కూలర్ లేకపోయినా పడుకోలేరు. పల్లెటూర్లు బెటర్ అండి. పల్లెటూర్లలో చూడండి హెవీ ట్రాఫిక్ ఉండదు కాబట్టి సాయంత్రానికైనా కొంచెం పొలాల గాలులు అవి వస్తుంటాయి, కొంచెం చల్లగా ఉంటుంది, హెల్త్కి మంచిది ఆ గాలి తగిలితే, స్వచ్ఛమైన గాలి. మనకి ఎండలు అదురో అదురు, లిమిట్గా లేదు ఎండలైతే. అందుకే వంట త్వర త్వరగా చేసేసాను అనమాట. పిల్లలు వచ్చేలోపు అయిపోతుందిలే వంట పని. ఇంకెంత అండి, ఇంకొక అరగంట గంట ఆగితే చీకటి పడిపోతుంది. ఇంకా అప్పుడు ఏం కనిపిస్తుంది మనకి, పొయ్యి ఏం పడతాయో ఏమో ఆ వంటలో. ఓకే అండి, ఇంకా రైస్ ఒక్కటి వండాలి. ఉంది రైస్ ఉంది మధ్యాహ్నంది, మా వారైతే తినలేదు ఈరోజు.
ఇంకా చూసుకొని వండాలి అన్నం, ఇంకా Egg కర్రీ. ఇంతేనండి. మా వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి నన్ను. మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం ఛానల్కి గ్రిప్ ఉంటుంది. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. బాయ్ అండి అందరికీ.